వాగర్ధాయవ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2024 జూలై నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ యొక్క మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టండి. నేను చక్కగా సంప్రదించి మీకు చక్కటి పరిహారాన్ని చెప్తాను. దానికి తగ్గట్టుగా ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా చిన్న మనవి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే 16వ తారీఖున రవి మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకానికి చేరుకుంటున్నారు. ఆ తర్వాత కుజుడు చూసినట్టయితే తన స్వస్థానమైన మేషాన్ని వదిలిపెట్టి 13వ తారీఖున వృషభానికి చేరుకుంటున్నాడు. ఆ తర్వాత బుధుడు చూసినట్టయితే 21వ తారీఖు దాకా కర్కాటకంలో ఉండి 21 తర్వాత సింహంలోకి మారుతున్నారు. ఆ తర్వాత శుక్రుడిని చూసినట్టయితే 7వ తారీఖు వరకు మిథునంలో ఉండి 7 తర్వాత నుంచి ఈ యొక్క కర్కాటకానికి చేరుబోతున్నాడు. ఈ విధంగా ఉన్న గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఈ విధంగా ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే కన్యా రాశి వారికి లగ్నంలో కేతు. ఎప్పుడైతే లగ్నంలో కేతు ఉంటాడో తల్లికి కొంత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే కొంత వీరికి కూడా చెడు అలవాట్లు చేసుకోవాలనిపించడం, లేదా చెడు అలవాట్లు చేసుకోవడం, చెడు స్నేహాలు ఇలాంటివన్నీ ఎక్కువైపోతాయి. కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి షష్టంలో శని సంచారం. ఎప్పుడైతే 6వ స్థానంలో శని ఉంటాడో ఇక్కడ కూడా కొంత అనారోగ్యాన్ని ఇస్తాడు. అయితే శత్రుజయం, మీకు ఏమన్నా శత్రువులు ఏదైనా బాధ ఉంటే వారి నుంచి చక్కటి విజయాన్ని పొందే అవకాశం ఉంది. మీలో కొంత ఆత్మస్థైర్యం, ధైర్యం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏ రకంగా చూసినా కొంత శని అనుగ్రహిస్తున్నాడు. అయితే కొంత అనారోగ్యాన్ని కూడా ఇస్తాడు, కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ సప్తమంలో రాహు ఉన్నాడు. ఎప్పుడైతే సప్తమంలో రాహు ఉంటాడో దంపతులకి అంత అనుకూలంగా ఉండదనే చెప్పాలి. ఆ తర్వాత వచ్చేసరికి ముఖ్యంగా చూసినట్టయితే వీరికి వివాహ ప్రయత్నం చేసే వారికి కూడా అంత అనుకూలంగా లేదనే చెప్పాలన్నమాట. కుజుడు కూడా వీరికి అష్టమంలో ఉన్నాడు. ఎప్పుడైతే కుజుడు అష్టమాధిపతి అయి అష్టమంలో ఉన్నాడో ఇక్కడ ఆయన కూడా అనారోగ్య సమస్యలు ఇస్తున్నాడు. ఆయన కూడా కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెడుతున్నాడు. కాబట్టి ఈ కుజుడు వల్ల కూడా అంత అనుకూలంగా లేదు. తర్వాత గురువుని చూసినట్టయితే గురువు కూడా చక్కగా యోగిస్తున్నాడు. 9వ స్థానంలో గురువు మీ యొక్క తండ్రి నుంచి వచ్చే స్థిరాస్తులు ఇస్తున్నాడు. ఆ తర్వాత గురువు మీరు తెలియని కొంత జ్ఞానాన్ని పెంచుతున్నాడు. ఆ తర్వాత విద్యార్థులకి చక్కగా విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. అక్కడ రవిని చూసినా దశమంలో ఉన్నారు, చక్కగా రవి బాగున్నాడు. ఇందాక చెప్పినట్టుగా తండ్రి నుంచి కొంత సపోర్ట్ పెరిగే అవకాశం ఉంది 16వ తారీఖు దాకా. ఆ తర్వాత ఇక్కడ శుక్రబుధులు కూడా ఏకాదశంలో ఉన్నారు. చక్కగా శుక్రబుధులు ఏకాదశంలో ఉంటే ధనపరమైనటువంటి సమస్యలు ఏదైనా ఉంటే తొలగిపోతాయి. అట్లానే ఇక్కడ ఎక్కడైతే వివాహ ప్రయత్నం చేసే వారికి కానీ దంపతులకు కానీ ఇబ్బంది అని చెప్పామో, ఇక్కడ ఈ శుక్రుడు ఎప్పుడైతే ఈ యొక్క ఏకాదశంలో ఉంటాడో కొంత అనుకూలంగా ఉందన్నమాట. ఈ మాసంలో కొంత దంపతులకి కొంచెం పోయిన నెలతో పోలిస్తే ఈ మాసంలో కొంత బెటర్గా ఉంటుందనే చెప్పాలన్నమాట. ఎలా చూసినా కన్యా రాశి వారికి అంత అనుకూలంగా లేదు, కొంతవరకు కొన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి చక్కగా వీరు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః ఈ శ్లోకాన్ని చక్కగా పఠించడం చాలా మంచిదన్నమాట కన్యారాశి వారు. చూశారు కదా కన్యారాశి వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉందో. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని కూడా వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ఈ వీడియో అంతేండి, సెలవు.